ఏపీలో ఎన్నికల వేళ భారీగా నగదు, మద్యం పట్టుబడిందన్నారు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముకేష్ కుమార్ మీనా. చెక్పోస్ట్ దగ్గర అధికారుల పనితీరుపై సంతృప్తి వ్యక్తం చేశారు ఆయన.
ఏపీలో ఎన్నికల వేళ ఫ్లయింగ్ స్క్వాడ్ ముమ్మర తనిఖీలు చేస్తోంది. ఇప్పటి వరకు 100 కోట్ల విలువైన నగదు, మద్యం, డ్రగ్స్, బంగారం, వెండిని స్వాధీనం చేసుకున్నట్టు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముకేష్ కుమార్ మీనా చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసిన వివిధ చెక్పోస్టుల వద్ద ముమ్మరంగా తనిఖీలు చేపడుతున్నట్లు తెలిపారు. కేంద్ర ఎన్నికల సంఘం సూచనల మేరకు సరిహద్దు ప్రాంతాలు, జిల్లా సరిహద్దుల వద్ద సోదాల్ని మరింత ముమ్మరంగా చేస్తున్నామని వివరించారు.
మన మొత్తం రాష్ట్రంలో ఈ రోజుకి 100 కోట్ల సీజర్, అంటే దాంట్లో క్యాష్ ఉంది, లిక్కర్ ఉన్నది, డ్రగ్స్, ఫ్రీ బీస్ అన్నీ ఉన్నాయి. సో 100 కోట్ల వరకు సీజ్ అయింది 16th అంటే అనౌన్స్మెంట్ డేట్ నుంచి ఇప్పుడు దాకా.
ప్రకాశం జిల్లాలో పర్యటించారు ఏపీ ఎన్నికల కమిషనర్ ముకేష్ కుమార్ మీనా. జిల్లాలోని సింగరాయకొండ పెరల్ డిస్టిలరీ దగ్గర ఏర్పాటు చేసిన పోలీస్ చెక్పోస్ట్, మద్దిపాడు జంక్షన్ దగ్గర ఉన్న చెక్పోస్ట్ ని పరిశీలించారు. చెక్పోస్ట్ దగ్గర అధికారులు బాగా పనిచేస్తున్నారని ప్రశంసించారు. చెక్పోస్ట్ దగ్గర మహిళల్ని ఇబ్బంది పెట్టవద్దని, మహిళా కానిస్టేబుల్ ఉంటేనే సోదాలు చేయాలని, 50,000 కంటే మించి దొరికితే సీజ్ చేయాలని తెలిపారు. అలాగే ఒంగోలులో టీడీపీ వైసీపీ మధ్య జరిగిన గొడవపై స్పందించారు. ఘటన స్టేట్ పోలీస్ అబ్జర్వర్ దృష్టికి వెళ్లిందన్నారు మీనా. కేసుని పరిశీలించి ఎవరు తప్పు చేసినా వాళ్ల మీద కేసు పెట్టి యాక్షన్ తీసుకుంటామని తెలియజేశారు.